హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ఈ రోజు మన ముందు ఉన్న గెస్ట్ ఎవరంటే ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్, అలాగే life coach, mental health trainer doctor Anu Chowdary గారు మనతో ఉన్నారు. మ్యామ్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. మ్యామ్, ఈ మధ్య కాలంలో HIV ఒకప్పుడు మనం ఎక్కువ మందిలో చూడకపోతుండే, కానీ ఇప్పుడు మాత్రం ఈ కేసెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాం. అసలు HIV అనేది మెయిన్ గా ఏ రీజన్స్ వల్ల ఎక్కువగా ఇప్పుడు కనిపిస్తుంది? అలాగే HIV వచ్చిన వాళ్ళని మనం ఒక అంటు వ్యాధి లాగా చూస్తూ ఉంటాం అనమాట. అంటే వాళ్ళని టచ్ చేయకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అనే విధంగా భావిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమంటారు? అంటే వాళ్ళు టచ్ చేసినా కూడా HIV పక్కన వాళ్ళకి సోకే అవకాశం ఉందంటారా? వీటి గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
ఓకే. HIV అంటే human immuno deficiency virus. So HIV and AIDS అంటే కూడా సేమ్ ఇంతే, అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. అయితే HIV AIDS రెండు ఒకటే. జబ్బు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే HIV అంటారు, అదే ముదిరిపోతే లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోతే దాన్ని ఎయిడ్స్ అంటారు. అండ్ మీరు అడిగింది ఇంకో డౌట్ ఏంటంటే HIV ఉన్న వాళ్ళని ముట్టుకోవచ్చా అని అడుగున్నారు. ముట్టుకోవచ్చండి, అది వాళ్ళు మనుషులే. HIV అంటే అదేమంత భయంకరమైంది కాదు. అది ఓన్లీ వచ్చేది బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల, అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్సెస్ వల్ల. అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్సెస్ అంటే ఒక మనిషి ఒక వ్యక్తితో కాకుండా నెంబర్ ఆఫ్ పీపుల్స్లో అనేక మందితోటి వాళ్ళకి రిలేషన్ ఉంటే వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అండ్ బ్లడ్ ట్రాన్స్ఫర్ ఒకళ్ళకొకళ్ళు ఏమైనా సర్జరీస్ అప్పుడు ఒకళ్ళ బ్లడ్ ఒకళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటారు. ఆ టైంలో HIV పేషెంట్ బ్లడ్ని ఇంకొక పర్సన్ కనుక తీసుకుంటే అప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడైతే ప్రాపర్ టెస్ట్ లేకుండా ఏ హాస్పిటల్లో కూడా బ్లడ్ ఇంజెక్ట్ చేయట్లేదు, మంచిగానే ఉన్నాయి. అండ్ ఏమైనా సర్జరీస్ అప్పుడు కూడా వాడే ఇన్స్ట్రుమెంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టెరిలైజ్ చేస్తున్నారు ప్రాపర్గా, ప్రాబ్లం ఏమీ లేవు. అండ్ టాటూస్, కొంతమంది ఏంటంటే రోడ్ సైడ్ టాటూస్ వేయించుకుంటారు అక్కడక్కడ. వాళ్ళు ఒకటే నీడిల్ని చాలా మందికి వాడుతూ ఉంటారు. సో ఆ నీడిల్ వీళ్ళకి పెట్టినప్పుడు ఆ నీడిలు ఎంతమందికి వాడారు, ఆ వాడిన నీడిలు వేయించుకున్న వాళ్ళలో ఎవరికి ఏ టైప్ ఆఫ్ డిసీజ్ ఉందో తెలియదు కదా. సో అలా కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఫ్రెష్ నీడిల్ అయితే నో ప్రాబ్లం, లేదు అంటే నీడిల్ని మళ్ళీ స్టెరిలైజ్ చేసి వాడినా కూడా నో ప్రాబ్లం. సో ఇదొకటి. అండ్ మరి సెలవా త్రూ వస్తుందా అని చెప్పి కొంతమంది అడుగున్నారు. అంటే ఎంగిలి అంటారు కదా, ఎంగిలి ద్వారా కూడా వస్తుందా అని చెప్పి కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే 99% రాదండి. చిన్న పిల్లలు అంటే అప్పుడే న్యూ బోర్న్ బేబీస్ ఉంటారు కదా, అప్పుడే పుట్టిన పిల్లలు, లేదు అంటే 5 years below వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళల్లో లో ఇమ్యూనిటీ ఉంటుంది బాగా. సో అటువంటి పిల్లలకి మనం ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు దాన్ని పట్టుకోలేరు, అంతగా తట్టుకోలేరు. అప్పుడు ఆ virus అటాక్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందుకని చిన్న పిల్లలకి పెట్టుకొని ఉంటే చాలు. అదే పెద్దవాళ్ళు అబోవ్ 5 to 6 years దాటిన వాళ్ళైతే నో ప్రాబ్లం. ఇది. అండ్ HIV వస్తే ఒకే ఇంట్లో ఉండొచ్చా? ఒకే ప్లేట్‌లో ఫుడ్ తినొచ్చా? ఒకళ్ళ వాష్‌రూమ్స్ ఒకళ్ళు యూజ్ చేసుకోవచ్చా? అనని మీరే కాదు, నాకొచ్చిన క్లయింట్స్ అందరూ గూడా అడుగుతూ ఉంటారు. ఏమీ అవ్వదు. యాజ్ యూజువల్ రెగ్యులర్‌గా మీరు ఎలా అయితే మీ లైఫ్‌ని ఇంట్లో కలిసిమెలిసి ఉంటున్నారో అలానే ఉండండి. ఒక్కటి మీ రక్తం వాళ్ళ బ్లడ్‌లోకి ఇంజెక్ట్ అవ్వకుండా చూసుకుంటే చాలు. వాళ్ళకి మీకు లేకుండా ఉంటే చాలు. అదే భార్య భర్త అయ్యుంటే మీకు అంటే ఎవరైతే ఉంటారో ప్రెగ్నెంట్ అయిన ఆ లేడీ, సో వాళ్ళు వాళ్ళ గైనిక్ డాక్టర్‌ని కన్సల్ట్ అవుతారు గదా! సో కన్సల్ట్ అయిన టైంలో ఆ డాక్టర్ వీళ్ళకి చెప్తారు ఇవన్నీ కూడా. వాళ్ళు సజెస్ట్ చేస్తారు. ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు అనని. అండ్ వాళ్ళు ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడే వాళ్ళకి టెస్ట్ చేస్తారు. సో ఆ టైంలో మదర్ గనుక HIV పాజిటివ్ పర్సన్ అయితే బేబీకి రాకుండా ఒక సిరప్ అనేది సజెస్ట్ చేస్తారు. సో బేబీకి రాకుండా డాక్టర్స్ అనేది 99% సేవ్ చేయడానికే ట్రై చేస్తారు. రాకుండా కూడా చాలా మందికి ఉన్నింది. మదర్‌కి ఉండి బేబీకి రాకుండా.
ఓకే. అంటే HIV ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యే పర్సెంటేజ్ ఎంత వరకు ఉంటుంది?
HIV ఉన్న వాళ్ళకి ప్రెగ్నెంట్‌కి అసలు సంబంధం లేదు. దాని ప్రొసీజర్ అది జరిగిపోతూనే ఉంటుంది. వీళ్ళ డిసీజ్‌ని వీళ్ళు కంట్రోల్ చేసుకుంటే చాలు.
ఓకే.
HIV ఉన్న ప్రెగ్నెంట్ అవ్వచ్చు. దానికేం ప్రాబ్లమ్ లేదు. కాకపోతే బేబీకి రాకుండా జాగ్రత్త పడాలంతే.
ఓకే. ఓకే. అంటే ఏ విధంగా అంటే మీరు చెప్పారు కదా డైట్‌తో కంట్రోల్ చేసుకోవచ్చని. ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తే అంటే బేసిక్ డైట్ చెప్పరా కొంచెం?
డైట్ అంటే వీళ్ళు విటమిన్ B12 బాగా ఉండేది తీసుకోవాలి first of all. Vitamin B12 అంటే మనకి నాన్ వెజ్‌లో బాగా దొరుకుతుంది. మిల్క్‌లో బాగా దొరుకుతుంది. అండ్ కొన్ని సీడ్స్ అండ్ నట్స్ ఉన్నాయి మనకి. అవి బాగా తినాలి. అంటే డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఉన్నాయి గదా! ఆ సీడ్స్ తీసుకోవడం, మిల్లెట్స్ వాడుకోవడం, అండ్ సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, విటమిన్ సి ఉండేవి బాగా తీసుకోవడం, డైజెషన్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడం బాగా, ప్రాపర్ స్లీప్ అనేది కరెక్ట్‌గా ఉండడం. ఇవన్నీ వీళ్ళు కరెక్ట్ చేసుకుంటే వీళ్ళకి హెల్తీగానే ఉంటారు.
ఓకే.
అండ్ ఇంకొకటేంటి అంటే డార్క్ చాక్లెట్ కూడా HIV పేషెంట్‌లకు బాగా పనిచేస్తది.
అవునా?
సో ఎందుకంటే డార్క్ చాక్లెట్‌లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయి. అది ఇంకా వుమెన్స్‌కి ఇంకా ఎక్కువ బాగా పనిచేస్తుంది డార్క్ చాక్లెట్. పీరియడ్ కూడా రెగ్యులరైజ్ అవుతది. వేస్ట్ బ్లీడ్ అంతా కూడా వెలుగు పీరియడ్ టైంలో అంటే క్లాట్స్‌గా కాకుండా, పెయిన్‌ఫుల్‌గా కాకుండా ఫ్రీగా వచ్చేయడం. సో అలాగా డార్క్ చాక్లెట్ HIV పేషెంట్‌లకి మంచిది. నేను బాగా సజెస్ట్ చేస్తా.
ఓకే. ఈ HIV అనేది ఒకప్పుడు మనం చూస్తే కొంచెం ఏజ్డ్‌లోనే వచ్చేది. కానీ ఈ మధ్య కాలంలో టీనేజర్స్‌కి కూడా అంటే ఒక 16, 18 ఇయర్స్, 18 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. చూస్తున్నాం. సో ఎందుకంటారు అంటే ఇంత చిన్న ఏజ్‌లో వాళ్ళకి?
ఏజ్డ్ అని లేదు, టీనేజ్ అని లేదు, చైల్డ్‌హుడ్ అని లేదు. ఇప్పుడు ఒక ఏజ్ అనేది లేదు. ఎవరికి పడితే వాళ్ళలో ఉంటుంది. ఈవెన్ 7 ఇయర్స్, 8 ఇయర్స్, 9 ఇయర్స్ వాళ్ళకి గూడా చూసాను నేను. సో, చిన్న పిల్లలంటే వాళ్ళకి ఎటువంటి సెక్షువల్ రిలేషన్స్ ఉండవు. కాకపోతే ఏదన్నా యాక్సిడెంట్స్ అయినప్పుడు, ఏదన్నా సర్జరీస్ జరిగినప్పుడు, సంథింగ్ ఏమన్నా బ్లడ్ ట్రాన్స్‌ఫర్మేషన్ వల్ల రావచ్చు. లేదు అంటే ఫాదర్‌కి, మదర్‌కి ఉన్నప్పుడు వాళ్ళు ప్రెగ్నెంట్ టైమ్‌లో ఇలాంటి టెస్ట్‌లేమీ లేకుండా కొంతమంది ఇంట్లోనే డెలివరీ అయిన వాళ్ళుంటారు. సో, వాళ్ళకి ఇవన్నీ తెలీదు. ఈ డిసీజ్ ఉంటది, టెస్టులు చేయించాలి పుట్టిన పిల్లలకి, మనకి అని. సో, అలాంటి వాళ్ళేంటంటే ఇంక అలానే డెలివరీ అయిన తర్వాత ఇంకా ఎలాగైతే మంత్రసానులు చెప్పినట్టుగా కొన్ని రోజులు నడుచుకోవటం, పెద్దలు చెప్పిన ఫుడ్ తినడం, ఇలా ఇలా పిల్లల బాల్యం అనేది జరిగిపోతూ ఉంటుంది. ఒక 7, 8 ఇయర్స్ తర్వాత ఆ పాపకి ఫ్రీక్వెంట్‌గా ఫీవర్ వస్తూ ఉండడం, హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండడం, వెంట వెంటనే తగ్గడం, మళ్ళీ రావడం అలా వస్తూ ఉంటే అప్పుడు వీళ్ళు ఏమైనా డాక్టర్‌ని కన్సల్ట్ అయినప్పుడు అప్పుడు డాక్టర్ సజెస్ట్ చేస్తే టెస్ట్‌లు, అప్పుడు టెస్ట్ త్రూ తెలిస్తేనే HIV ఉందని తెలుస్తది. ఈ 8, 7, 9 ఇయర్స్ వాళ్ళకి. సో, అందుకని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా నార్మల్ డెలివరీ అయినా ఏదైనా కూడా ఎవ్రీ 6 మంత్స్‌కి టోటల్ బాడీ చెకప్స్ అనేవి చేసుకోవడం మంచిది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, 9 ఇయర్స్ వాళ్ళలో అయితే ఇలాంటి ముందేం తెలియదు. కానీ ఇప్పుడు నార్మల్ ఒక ఏజ్డ్ పర్సన్కి HIV వచ్చిందంటే ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాలంటే ఎలాంటి లక్షణాలు బయటపడతాయి?
బాడీ పెయిన్స్, ఫీవరు, ఫ్రీక్వెంట్‌గా ఫీవర్ వస్తుంది, తగ్గుతుంది. కాళ్ళు చేతులు బాగా గుంజినట్లుగా అనిపించడం, ఐస్ రెడిష్‌గా అయిపోవడం, త్రోట్ ఇన్ఫెక్షన్ అనిపించడం, స్కిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండడం, జెనిటల్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. జెనిటల్ ఇన్ఫెక్షన్ అంటే మనం పాస్ పోసుకుంటాం కదా, ఆ ప్లేస్ అంతా కూడా పింపుల్స్ రావడం, బాగా ఇచ్చింగ్ ఉండడం, రింగ్ వామ్ టైప్ రావడం, దురద బాగా ఉండడం అలా ఉంటుంది. కొంతమందికి లిప్స్ పైన బాగా పింపుల్స్ రావడం, మౌత్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండడం, దురదలు ఉండడం ఇలా ఉంటది. కొంతమందికి బాడీ మొత్తం కూడా గుల్లలు గుల్లలుగా రావడం, రింగ్ వామ్ టైప్‌లో వచ్చేసి ఇచ్చింగ్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి. కొంతమందికి ఇక్కడ ఇదంతా కూడా స్వెల్ అయిపోతూ ఉండడం, కొంతమంది యూరిన్ అనేది వచ్చినట్టు అనిపిస్తుంది, రాదు. లేదు అంటే కొంచెం కొంచెం ఆగి ఆగి వస్తూ ఉంటది. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కో సింప్టమ్ ఉంటది. కొంతమందికి ఏ సింప్టము ఉండదు. కొంతమంది వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. ఏ రీజన్ లేకపోయినా వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. కొంతమంది హెయిర్ లాస్ అవుతుంది. అంటే ఎక్కువగా జుట్టు రాలిపోతూ ఉంటుంది. కొంతమందికి ఆకలి వేయదు. హెపటైట్ ప్రాబ్లమ్ వచ్చేస్తుంది. సో, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సింప్టము. కొంతమందికి అసలు ఏ సింప్టము ఉండదు. బట్ లోపల డిసీజ్ ఉంటది. అంటే వాళ్ళలో ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్‌గా ఉంటుంది.